నమస్కారం అండి, welcome to my channel. ఈరోజు మనం వెజ్ ఫిష్ ఫ్రై చేసుకుందామండి. అంటే కందతోటి ఫిష్ ఫ్రై అనమాట. అది ఫిష్ లాగా స్మెల్ వస్తుంది, బాగుంటుందండి. ముందుగా కంద తీసుకుందామండి. కందని నేను హాఫ్ కట్ చేసి హాఫ్ యూస్ చేస్తున్నాను. దాన్ని చెక్కు తీసి మనం సన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. మనం మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి, అలాగని మరీ లావుగా ఉండకూడదు. చూసుకుని ఒక ఈ విధంగా ఇంత లావు ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుని మనం వీటిని ఉడికించుకోవాలండి, కుక్ చేసుకోవాలి. నేను స్టీమ్కి కుక్ చేసుకుంటున్నాను. కింద వాటర్ పెట్టుకుని పైన స్టీమర్లో ముక్కలు వేసుకుని స్టీమ్కి కుక్ చేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు అయితే చాలండి. మరీ మెత్తగా కుక్ అయితే విరిగిపోతాయి ముక్కలు, అందుకని 10 నిమిషాలే కుక్ చేసుకుందామని. ఇవి కుక్ అయిన తర్వాత మనం వీటిని కొంచెంసేపు చల్లారనిద్దామండి. ఈలోగా దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా బియ్యపిండి తీసుకోవాలండి. ఒక 3-4 స్పూన్స్ వరకు బియ్యపిండి తీసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నాను, నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. కారం మీరు ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మా బాబు తినడని నేను 1 స్పూనే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని మనం ఈ ముక్కలకి పట్టించుకోవాలండి. ఈ పౌడర్ని బాగానే పట్టుకుంటాయండి, ఎందుకంటే స్టీమ్ చేసాం కదా, కొంచెం జిగురుగా ఉంటుంది, అలాగే చెమ్మగా ఉంటుంది కాబట్టి ముక్కలకి పట్టేస్తాయి. తర్వాత మనం పెనం పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని వేడైన తర్వాత మనం ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మన వెజ్ ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. అసలు స్మెల్ అయితే నిజంగా మీరు నమ్మరు, ఏదో చేపలు వేయిస్తున్నట్టే అనిపిస్తుంది స్మెల్. మసాలాస్ అవి వేస్తాం కదా, దానివల్ల వస్తుంది అనమాట. క్రిస్పీగా బాగుంటుందండి. కంద మా పిల్లలు తినరు, కానీ ఇట్లా చేస్తే అసలు వదిలిపెట్టరు, కంపల్సరీ మొత్తం అంతా తినేస్తారు. చూసారు కదండి, ఈ విధంగా రెండు వైపులా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి తీసేసుకుంటామే అండి. అంతే, మన వెజ్ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయిందండి, కంద ఫ్రై. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.